కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీని తప్పకుండా అమలు చేస్తాం. ఆరు గ్యారెంటీ అమలు చేసే గ్యారంటీ నాదే అని, ప్రతి ఒక్కరి సంక్షేమమే కాంగ్రెస్ ప్రభుత్వ లక్ష్యమని చేవెళ్ల పార్లమెంట్ అభ్యర్థి రంజిత్ రెడ్డి అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన ప్రతి హామీని తప్పకుండా అమలు చేస్తుందని, రాష్ట్రంలో ఆరు గ్యారెంటీల అమలు కాంగ్రెస్ ప్రభుత్వ లక్ష్యంగా పనిచేస్తుందని, ప్రతి ఒక్కరికి సంక్షేమం అందించడమే కాంగ్రెస్ ప్రభుత్వ లక్ష్యమని, సుస్థిర ప్రభుత్వానికై కాంగ్రెస్ పార్టీ హస్తం గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని చేవెళ్ల పార్లమెంట్ ఎంపీ అభ్యర్థి రంజిత్ రెడ్డి పిలుపునిచ్చారు. రంగారెడ్డి జిల్లా రాజేంద్రనగర్ నియోజకవర్గం శంషాబాద్ మండల పరిధిలోని పెద్దషాపూర్ గ్రామంలో గల జాతీయ రహదారిపై ఎస్వీఆర్ గార్డెన్లో మహిళా సదస్సు కార్యక్రమాన్ని కాంగ్రెస్ సీనియర్ నాయకులు మాజీ ఎంపీపీ చెక్కల ఎల్లయ్య ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చేవెళ్ల పార్లమెంట్ అభ్యర్థి రంజిత్ రెడ్డి దంపతులు, రాజేంద్రనగర్ నియోజకవర్గ Congress incharge contested M L A Kasturi Narender, వివిధ పార్టీల గ్రామ సర్పంచులు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు పెద్ద ఎత్తున హాజరయ్యారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో చేవెళ్ల పార్లమెంట్ ఎంపీ అభ్యర్థి రంజిత్ రెడ్డి మాట్లాడుతూ,
అని అన్నాడు. సో రేవంత్ అన్న మాట ప్రకారం నేను మీకు చెప్తున్నా, ఆ గ్యారంటీలు అమలు గ్యారంటీ నాది, హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీలు అమలు చేస్తాం. మొన్న రాహుల్ గాంధీ గారు వచ్చి పాంచ్ న్యాయం చెప్పిండు. అంటే యువ శక్తికి, మహిళా శక్తికి, అందరికీ అంటే సమాన హక్కులు రావాలని చెప్పి, అటు కార్మిక శక్తి, ఇట్లా ప్రతిదీ, తర్వాత వ్యవసాయ రంగం, ఐదు రకాల అన్ని రంగాలలో అందరూ ప్రతి ఒక్కరు సంతోషంగా ఉండాలని కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో మన చేవెళ్ల పార్లమెంట్ కాన్స్టిట్యూన్సీ కూడా ఒక అడ్డాగా చేసి అక్కడ ప్రమాణం చేసి అవన్నీ పాంచ్ న్యాయ పచ్చిస్ పటాకే అని చెప్పి ఒక్కొక్క న్యాయ అంటే ఒక్కొక్క న్యాయం చేసి ఒక్కొక్క అమలు చేసే దాంట్లో ఒక్కొక్క దాంట్లో ఐదు సూత్రాలు పెట్టారు. రాహుల్ గాంధీ గారు మాట్లాడుకుని ఇంకో మాట చెప్పారు, ఐదు ఇవే కాకుండా దీనికి ఇంకో ఇరవై కలుపుతా, ప్రతి దానికి న్యాయం చేస్తాను. అంటే ఒకవైపు ఒక పార్టీ ఏమో సంక్షేమం కోరుకుంటుంది. కాంగ్రెస్ పార్టీ పుట్టినప్పటి నుండి, స్వాతంత్రం తర్వాత పుట్టినప్పటి నుండి వచ్చారు. రెండు వేల పద్నాలుగులో చెప్పారు, పద్దెనిమిదిలో చెప్పారు, మళ్ళీ ఇప్పుడు అదే కథ చెప్తున్నారు. ఇరవై కోట్లు ఇస్తాం, ఇరవై కోట్లు ఇస్తామని. ఏడారు పది సంవత్సరాలు ఈయన వాళ్ళు ఇప్పుడు ఇస్తారా? పది సంవత్సరాలే చెప్తాను, యువత మా వైపు మేము గుడి కడతామని పది సంవత్సరాలు తీసుకున్నారు, గుడి కట్టడం సంతోషం. శ్రీరామచంద్రుడు అందరి రాముడు, అందరి వాడు. మనం కూడా భక్తితో మొక్కుతాం, మనం కూడా రోజు పూజలు చేస్తాం. రేపే శ్రీరామనవమి ఉంది, అందరు గుళ్ళలకు పోతామా? అందరూ శ్రీరాముడు అంటామా? అక్కడ పోయి శ్రీరామచంద్రుడు మా పార్టీ, ఈ శ్రీరామచంద్రుడు ఇంకో పార్టీ అని నమ్ముతారు ఎవరైనా? దేవుడు అందరి వాడు, దానికి అందరం భక్తి భక్తితో మొక్కుతాం. ఒకళ్ళకి ఎక్కువ ఒకళ్ళకి తక్కువ భక్తిని చూపెట్టుకోవాల్సిన అవసరం లేదు. మనం ఏ మతమో ఏ దేవుని అయితే నమ్ముతో అది భక్తి శ్రద్ధలతో పూజలు చేసుకుంటాం, అందరం చేసుకుంటాం. ఆ శ్రీరామచంద్రుడు భగవంతుడు ఎప్పుడు అందరు వాడే.
పేదల సంక్షేమం కోరుకున్న శ్రీరామచంద్రుడు హండ్రెడ్ పర్సెంట్ అందరు వాడు. సో రాజకీయాలకు అతీతంగా మనకేమైతుంది, మన మహిళా శక్తికి ఎవరేం చేస్తున్నారు అన్నదానికే పెద్దపీట వేయండి. రాబోయే రోజుల్లో ఏ ప్రభుత్వమైనా మీకు పెద్దపీట వేసి మీ పిల్లల భవిష్యత్తు, మీ ఆరోగ్యం చూసే పార్టీకి ఓటేయాలని, ఆ పార్టీ కాంగ్రెస్ పార్టీ అని చెప్పి మీ ముందు నిలబడ్డ చేతులు జోడించి వినయంగా అడుగుతున్నా, ఈ ఒక్కసారి ఇట్లా రావాలి, మీకోసం మేము ఉండాలి, మా కోసం మీరు ఉండాలి. అపాయింట్మెంట్ దండాలు బాగా పెడుతున్నాడు, బొట్లు పెడుతున్నారు, వేషాలు వేస్తున్నాడు. దో ఎన్నో ఎందుకేలే ఐదు సంవత్సరాలు కనిపించిందా? కోవిడ్ టైంలో నేను ప్రతి ఊరికి వచ్చిన, ప్రతి గ్రామానికి వచ్చిన, ప్రతి మీ నిరుపేదలకు నిత్యావసర వస్తువులు ఇచ్చిన, ప్రతి గ్రామానికి ఒక టీవీ ఇచ్చిన. పిల్లల చదువు కష్టమవుతుందంటే వైద్యపరంగా బస్సు తిప్పిన మొత్తం నా చేవెళ్ళ పార్లమెంట్ గడ్డ మీద ప్రతి ఒక్కరికి బీపీలు, షుగర్, డయాబెటీస్, షుగర్ ఉందా చూసి నెలల కొద్దీ మందులు పంపించినాం. ఎందుకు పంపించినాం? ఓట్లు వస్తాయి, ఎలక్షన్ల గురించి కాదు, మీకు అవసరం కదా అని ఇచ్చినాం. ఇట్లా చెప్పుకుంటూ పోతే ఆయనకు నాకు పోలిక లేదు, పొంతన లేదు. ఆయన ఎన్నడూ బయటికి రాడు. ఆయనే పెద్ద దొర, మా ఇంటి పేరు కొండ అంటాడు, నా ఇంటి పేరు కష్టార్జితం. ఇంకో నా భార్య ఇక్కడే ఉంది సీత. మే ఇద్దరం, నేను డాక్టర్ చదువుకొని హైదరాబాద్కి వచ్చిన, మా పెళ్ళైనాక హైదరాబాద్కి వచ్చి అప్పటికెళ్ళి కష్టంగా కష్టపడి నా ఇంటి పేరే కష్టార్జితం అని చెప్తున్నా. వాళ్ళు దొరలే కావచ్చు, డబ్బులు ఉన్నాయే కావచ్చు, నా ఇంటి పేరు కష్టార్జితం. కష్టపడి వచ్చిన సోమన పాట పాడుతుంటే గట్టిగా చెప్తున్నా, నేను ఏ తప్పు చేయలేదు.